ఈరోజు ఫాదర్స్ డే కదా, సో నేను మా ఫాదర్ గురించి అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మా నాన్న అయితే ఏమీ లేని స్టేజ్ నుంచి కష్టపడుతూ కష్టపడుతూ ఈరోజు మా నాన్నకంటూ ఒక పేరు సంపాదించుకున్నారు. మా నాన్న ఎన్ని కష్టాలు పడ్డా కూడా నాకు మా అన్నకి మాత్రం ఎటువంటి లోటు లేకుండా ఏది కావాలంటే అది అడిగిన వెంటనే చేసి పెట్టేవాళ్ళు. కానీ వాళ్ళకంటూ వాళ్ళైతే ఏమీ చూసుకునే వాళ్ళు కాదు మా అమ్మ మా నాన్న. ఈవెన్ మా నాన్న ఈవెన్ బట్టలు కూడా కొనుక్కునేవాడు కాదండి. కానీ ఫెస్టివల్ వస్తే మాకు మాత్రం ఖచ్చితంగా 2 జతలు 3 జతలు అలా తీసుకొని ఉండేవాడు. మా పిల్లలు అందరిలో బాగుండాలి అని కోరుకుంటారు. బట్ వాళ్ళు మాత్రం ఎప్పుడు కూడా మైకి అది కావాలి ఇది కావాలి అని ఎప్పుడు మా నాన్న అలా ఉండలేదు. మమ్మల్ని హ్యాపీగా ఉంచాడు. నాకు పెళ్లి చేసే టైంలో కూడా మంచి అబ్బాయి అయితే చాలు, డబ్బు ఇవేం నాకు అవసరం లేదు అని చెప్పి నాకు కూడా అయితే చాలా మంచి క్యారెక్టర్ ఉన్న అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేశాడు. ఈవెన్ మా అన్నకైనా కూడా అంతే. మా నాన్న ఒక్కటే నమ్ముతాడు, మనీ ఇంపార్టెంట్ కాదు, మనుషుల క్యారెక్టరే ఇంపార్టెంట్ అని చెప్పి ఈరోజు మా లైఫ్లో చాలా మంచిగా సెటిల్ చేశాడు.